టేక్మాల్ మండలం ఎలకుర్తి, ధరుణ గ్రామాల విస్తృతంగా పర్యటించిన కలెక్టర్ ఇందిరమ్మ ఇండ్లు గ్రామాల్లో ఫ్రైడే డ్రైడే కార్యక్రమం నిర్వహణ తనిఖీ. ఈ సందర్భంగా కలెక్టర్ ముందుగా టేక్మాల్ మండలం ఎలకతుర్తి, ధనుర గ్రామాల్లో పర్యటిస్తూ గ్రామ పరిసరాలను పరిశీలించారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, గత సంవత్సరం డెంగ్యూ, మలేరియా కేసులు ఎక్కడ ఎక్కువ నమోదయ్యాయో ఆ ఏరియాలను గుర్తించి ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్త తీసుకోవాలన్నారు. దోమల్ని నిర్మూలనకు షాకింగ్ చేపట్టాలన్నారు ఫాకింగ్ చేపట్టాలన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత, శారీరక పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారించాలన్నారు. అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు అన్ని రకాల మందుల నిల్వలు అందుబాటులో ఉంచాలని, ఆరోగ్య సిబ్బందిని అప్రమత్తం చేయాలని, ఇంటింటికి ఆరోగ్య సర్వే వేగవంతం చేయాలని ఆదేశించారు.
ఇప్పుడు దీంట్లో మళ్ళీ సిమెంట్ కలుపుతారా?
కలుపుతారు సార్.
ఆనే ఎంత ఉంది మొత్తం మీద ఎస్ఎఫ్టీ? సార్ ఎంత ఉంది? హలో, ఎంత ఉంది?
Seventy one.
సారే కొంత
ఇంకా తర్వాత డబ్బులు కూడా ఉండాలి కదా అని తర్వాత ఇక ప్లాస్టిక్ మాట్లాడలేదు.
సో లక్ష ఇరవై వేలు ఒకళ్ళకి.
అవును సార్, లక్ష ఇరవై ఐదు వేలు ఒక లక్ష అట్లా సంథింగ్ సార్.
స్లాబ్ ఇప్పుడు లెంత్ ఏమో సట్ల స్లాబ్ వరకు వాళ్ళకు వేరే వాళ్ళు వేరే.
వీళ్ళకేమో ఎనభై ఐదు వేలు మేస్త్రికి మాట్లాడి.
రెండు లక్షలు వాళ్ళకి పోతుంది.
ప్రశ్న.
ఇంక్రీజ్.
మెల్లగా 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 మళ్ళా మోన.